హలో అండి, welcome to Anvila's Kitchen. ఈరోజు వీడియోలో omega three fatty acids ఎక్కువగా ఉండే సీడ్స్తో laddu ఎలా చేయాలో చూద్దాం. ఈ లడ్డూలు తినడం వల్ల గుండె హెల్దీగా ఉండడమే కాకుండా జ్ఞాపక శక్తి కూడా పెరుగుతుంది. హెల్దీ అండ్ టేస్టీ లడ్డూలను చేయడం కోసం ముందుగా ఒక ప్యాన్లో హాఫ్ కప్ అవిసె గింజలు వేసుకోండి. వీటిని లో టు మీడియం ఫ్లేమ్లో వేయించుకోండి. అవిసె గింజలలో magnesium, vitamin B, omega three fatty acids ఎక్కువగా ఉంటాయి. Omega three fatty acids heart attack, brain stroke వంటి ప్రమాదాన్ని తగ్గిస్తాయి. బ్లడ్లో షుగర్ లెవెల్స్ని, బ్రెస్ట్ క్యాన్సర్ని తగ్గిస్తాయి. స్కిన్, హెయిర్ హెల్త్కి మంచివి. ఇవి తొందరగానే వేగుతాయి. ఇవి చిటపటలాడుతుండగా ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇదే ప్యాన్లో హాఫ్ కప్ గుమ్మడి గింజలు వేసుకోండి. ఈ గింజల్లో magnesium, zinc, copper, anti oxidants ఎక్కువగా ఉంటాయి. మెగ్నీషియం బ్రెయిన్ హెల్త్కి మంచిది. వీటిలో జ్ఞాపక శక్తికి కావలసిన పోషకాలు ఉంటాయి. Omega three fatty acids ఉండడం వలన హార్ట్ హెల్త్కి, హెయిర్కి మంచివి. షుగర్ లెవెల్స్ని తగ్గిస్తాయి. గుమ్మడి గింజలు చుండ్రు సమస్యని తగ్గిస్తాయి. ఇవి వేగాక వీటిని ఒక ప్లేట్లోకి తీసుకోండి. దీంట్లోనే హాఫ్ కప్ సన్ఫ్లవర్ సీడ్స్ వేసుకోవాలి. ఈ గింజలన్నింటినీ లో టు మీడియం ఫ్లేమ్లో మాత్రమే వేయించుకోండి. ఈ గింజలలో విటమిన్ ఈ పుష్కలంగా ఉంటుంది. ప్రోటీన్స్, ఫైబర్, జింక్, సెలీనియం వంటి పోషకాలు ఉంటాయి. హార్ట్ హెల్త్కి మంచివి. విటమిన్ ఈ ఎక్కువగా ఉండే ఈ గింజల్ని రోజు తినడం వల్ల వృద్ధాప్యం త్వరగా దరిచేరదు. పొద్దుతిరుగుడు గింజలు తీసుకోవడం వల్ల బ్రెయిన్ సెల్స్ని ప్రొటెక్ట్ చేస్తాయి. వీటిలో కూడా omega three fatty acids ఉంటాయి. ఈ గింజలు వేగాక అదే ప్లేట్లోకి తీసుకోండి. ఇప్పుడు అదే ప్యాన్లో half cup water melon seeds వేసుకోవాలి. వాటర్ మిలన్ సీడ్స్లో కాపర్, మాంగనీస్, పొటాషియం, మెగ్నీషియం వంటి మినరల్స్ అధికంగా ఉంటాయి. ఈ సీడ్స్ని రెగ్యులర్గా తీసుకోవడం వల్ల ఆస్టియోపోరోసిస్ ప్రాబ్లం తగ్గుతుంది. కండరాలు దృఢంగా అవుతాయి. ఇమ్యూనిటీ పవర్ పెరుగుతుంది. బ్లడ్లో షుగర్ లెవెల్స్ని తగ్గిస్తాయి. జ్ఞాపకశక్తి పెంచడంలో ఈ గింజల్లోని ఫోలిక్ యాసిడ్ బాగా పనిచేస్తుంది. ఇవి హార్ట్, బ్రెయిన్, నర్వస్ సిస్టమ్ని హెల్దీగా ఉంచుతాయి. ఇవి వేగాయో లేదో చెక్ చేసి వేగాక వీటిని ప్లేట్లోకి తీసుకోండి. చియా సీడ్స్ హాఫ్ కప్ తీసుకోవాలి. చియా సీడ్స్లో phosphorus, magnesium, calcium, protein, fibre ఉంటుంది. ఇవి బోన్స్ని స్ట్రాంగ్గా ఉంచుతాయి. వీటిని తినడం వల్ల జ్ఞాపక శక్తి పెరుగుతుంది. వయసుతో పాటు మెమొరీ పవర్ తగ్గుతుంది. చియా సీడ్స్ తీసుకోవడం వల్ల అటువంటి ప్రాబ్లం రాకుండా ఉంటుంది. బరువు తగ్గాలనుకునే వారికి హార్ట్ హెల్త్కి మంచివి. షుగర్ కంట్రోల్లో ఉంటుంది.
చియా సీడ్స్లో omega three fatty acids ఎక్కువగా ఉంటాయి. వీటిని వేగాక ప్లేట్లోకి తీసుకోండి. అలాగే ప్యాన్లో హాఫ్ కప్ వాల్నట్స్ వేసుకోవాలి. నేను ఈ క్వాంటిటీస్ అన్ని మెజర్మెంట్ కప్తో తీసుకున్నాను. మీరు ఏ కప్తోనైనా తీసుకోవచ్చు. వాల్నట్స్లో protein, calcium, magnesium, iron, phosphorus, selenium వంటి పోషకాలు ఉంటాయి. ఇవి బ్రెయిన్ హెల్త్కి, మెమొరీ పవర్కి చాలా మంచివి. వాల్నట్స్ రెగ్యులర్గా తినడం వల్ల టైప్ టూ డయాబెటీస్ వచ్చే ఛాన్సెస్ తగ్గుతాయి. వీటిలో omega three fatty acids ఉంటాయి. ఇవి చెడు కొలెస్ట్రాల్ని, బ్రెస్ట్ క్యాన్సర్ని తగ్గిస్తాయి. ఇవి వేగాక దీంట్లోనే హాఫ్ కప్ నువ్వులు వేసుకోవాలి. నువ్వుల్లో magnesium, calcium, omega three fatty acids ఉంటాయి. ఇవి బ్రెయిన్, బోన్స్ హెల్త్కి, నర్వస్ సిస్టమ్కి, గుండె ఆరోగ్యానికి చాలా మంచివి. omega three fatty acids మంచి కొలెస్ట్రాల్ని పెంచి చెడు కొలెస్ట్రాల్ లెవెల్స్ని తగ్గిస్తాయి. ఈ నువ్వులు తొందరగానే వేగుతాయి. ఇవి వేగాక వీటన్నింటినీ ఒక ప్లేట్లోకి తీసుకోండి. ఇప్పుడు వీటిని అన్నింటినీ చల్లారనివ్వండి. చల్లారాక ఒక మిక్సీ జార్లో వేసుకోవాలి. ఈ గింజలన్నీ ఈక్వల్ క్వాంటిటీలో తీసుకోవాలి. omega three fatty acids రక్తం గడ్డకట్టకుండా చేస్తాయి. హార్ట్ ప్రాబ్లమ్స్ని తగ్గిస్తాయి. బ్లడ్ సర్క్యులేషన్కి, మెమొరీ పవర్కి, బ్రెయిన్ డెవలప్మెంట్కి మంచివి. డిప్రెషన్, ఆందోళన తగ్గిస్తాయి. ఇవన్నీ మిక్సీ జార్లో వేశాక వీటిని మధ్య మధ్యలో కలుపుతూ కొద్దిగా బరకగా పొడి చేసుకోవాలి. నేను ఈ గింజలను రెండుసార్లు గ్రైండ్ చేసుకున్నాను. అదే మిక్సీ జార్లో రెండు కప్పుల బెల్లాన్ని వేసుకోవాలి. దీనిలో కొద్దిగా ముందుగా చేసిన పొడిని వేసి గ్రైండ్ చేసుకోవాలి. ఇలా చేయడం వల్ల బెల్లం పొడి పొడిగా వస్తుంది. నేను మొత్తం మూడున్నర కప్పుల గింజలకి రెండు కప్పుల బెల్లాన్ని తీసుకున్నాను. మీరు స్వీట్ ఎక్కువగా తినేవారైతే ఇంకాస్త బెల్లాన్ని వేసుకోవచ్చు. ఈ పొడిని కూడా అదే బౌల్లో వేసుకోవాలి. దీనిని అంతా కలుపుకోండి. దీనిలో హాఫ్ టీ స్పూన్ యాలకుల పొడి, నాలుగు స్పూన్ల కరిగించిన నెయ్యి వేసుకోండి. అలాగే నెయ్యిలో వేయించిన జీడిపప్పు, బాదం పప్పు పలుకులు హాఫ్ కప్ వేసుకోవాలి. వీటిని అంతా కలుపుకోవాలి. వీటిని బాగా కలిపాక గట్టిగా ప్రెస్ చేస్తూ ఉండలుగా చేసుకోండి. అవసరం అనుకుంటే ఇంకాస్త నెయ్యి వేసుకోండి. ఈ లడ్డూలను పిల్లలు, పెద్దలు అందరూ తినవచ్చును. ఎంతో హెల్దీ అయిన ఈ లడ్డూలను మీరు కూడా ట్రై చేసి మీ ఫీడ్బ్యాక్ని షేర్ చేయండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Please like, share, comment and subscribe. Thanks for watching.